నమస్తే, ma telangana tv వార్తలకు స్వాగతం. పటాన్చెరులోని ధృవ హాస్పిటల్లో ఉన్న క్షతగాత్రులను పరామర్శించి బాధితుల కుటుంబాలతో ఇంటరాక్ట్ అయిన మీనాక్షి నటరాజ్, మంత్రి దామోదర రాజనరసింహ, మహేష్ కుమార్ గౌడ్. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందిస్తున్నాం. బాధితులకు మా ప్రభుత్వం అండగా ఉంటుంది. ఇది చాలా పెద్ద ప్రమాదం. ఈ దుర్ఘటనలో గాయాలైన వారందరికీ వైద్యం అందుతుంది. ప్రమాదానికి గల కారణాలు ఏంటివి అనేది కమిటీని కూడా వేయడం జరిగింది. మృతుల వివరాలను చూస్తే ముప్పై ఐదు మంది మరణించారు. పదకొండు మంది వివరాలు తెలియాల్సి ఉంది. పటాన్చెరు మండలం పాశమైలారం సిగాచి పరిశ్రమ యాజమాన్యం పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రిలో గాయపడ్డ వారిని పరామర్శించడానికి వచ్చారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ సిగాచి పరిశ్రమలో ముగ్గురు పార్ట్నర్షిప్లో నడుస్తుంది. Amit Raj Sinha M D C E O, Chidambaram Nath vice chairman, Ravindra Prasad Sinha chairman. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా కంపెనీ నడుపుతున్నారు.
ఎప్పుడూ ప్రమాదం జరగలేదు. గత ఐదు సంవత్సరాల క్రితం కంపెనీ ఎలాంగో గౌడకు లీజుకు ఇచ్చాము. కంపెనీ బాధ్యతలు అతనే చూస్తున్నాడు. ప్రమాదంలో ఎలాంగో గౌడ కూడా మృతి చెందాడు. వివరాలు మా వద్ద లేవు. ఎక్స్పర్ట్ పర్సన్స్తో మాట్లాడి నిర్ణయం తీసుకుంటాము. కార్మికులకు ఎంతవరకు ఎక్స్గ్రేషియా ఇస్తారు అన్న ప్రశ్నకు కార్మికుల శ్రేయస్సుకు మంచి ఎక్స్గ్రేషియా కల్పిస్తామంటూ మాట దాటవేసిన చిదంబరం నాథ్ కేసు విషయం మా కంపెనీ అడ్వకేట్లు చూసుకుంటారు అని తెలిపారు.
మరి మీరెందుకు చెప్పారు యాభై మంది కంటే ఎక్కువ లేరని చెప్పేసి మీరు ఇప్పుడు ఇప్పుడే కదా ప్రెస్ చెప్తున్నారు.
నేనే చిదంబరం జీ చిదంబరం గారు
స్పాట్లో ఉన్నదే వన్ ఫార్టీ త్రీ.
చిదంబరం గారు ఆ రోజు పరిశ్రమలో ఫస్ట్ షిఫ్ట్ మరియు జనరల్ షిఫ్ట్ తో పాటు ఎంతమంది ఉన్నారు?
సీఎం చెప్పిండండి, ఇది మనం ఇది కాదు చెప్పింది కాదు, అబద్ధం చెప్తున్నారు.
కాదు, ఈ లెక్క ఒక్క నిమిషం గోపాల్ భాయ్, ఒక్క నిమిషం. అంటే ఆ రోజు తెలుసు ఆయన గురించి నాకు తెలుసు, ఆయన గురించి తెలుసు కానీ బట్ కిస్కో లీస్కో కిస్కో దియే తుమ్
ఐదు సంవత్సరాలు అయింది ఇన్సిడెంట్ అయ్యిందని వచ్చిండు అంతే.
లీస్కో కిస్కో దియే
ఈయన కాదు కదా,
ఎవరు కదా వాళ్ళు
మీరు కాంట్రాక్టర్లకు శివ కాంట్రాక్టర్ ఉంటాడంట, నేను ఒక మాట చెప్తాను, శివ కాంట్రాక్టర్ ఉంటాడంట, వాళ్ళ లిస్టు లేదు. ఇప్పుడు ఈ రకంగా కాంట్రాక్టర్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి లిస్టులు తీసుకురండి.
లే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న, నేను నేను మాట్లాడతాను నేను మాట్లాడతా. చిదంబరం జీ చిదంబరం జీ ఒక్క నిమిషం.
ఇప్పుడు వాళ్ళందరూ వర్కర్లు ఉన్నారు, వాళ్ళ యొక్క ఉన్నారు వర్కర్లు మా దగ్గరికి వచ్చారు, కాంట్రాక్టర్ లేదు.
గవర్నమెంట్ ఆప్కే కంపెనీ మే అన్న అన్న అన్న
మీరు శివ కాంట్రాక్టర్
ఒక్క నిమిషం ఆగన్నా, చెప్పని అన్న, చెప్పని అని చెప్పని నువ్వే చెప్తున్నావు, ఆగు, ఆగు అని చెప్పని. आपके पास जिस दिन जो हादसा हुआ उस दिन एक सौ तिरयालीस मेंबर है बोल के एक लिस्ट आया, वो कितना सही है या झूठ है?
बिल्कुल सही है।
हाँ, वन फोर्टी थ्री.
एक शिफ्ट में हमारा आदमी भी है उसमें उसमें लिस्ट नहीं बताया ना,
ఒక్క నిమిషం. अरे वो एक मिनट रुकना भाई, उन बोलने दो ना।
चुप कह रहे थे, मैं पूछता हमारा आदमी है इसमें, हमारा भाई है।
अरे भाई
हाँ, बताओ बताओ फिर क्या कब बताते, कब बताते?
तो चिदम्बरम जी आप बताइए, एक्चुअली वन फोर्टी थ्री में कितने आदमी वो प्लांट में क्यूसी में क्यूए में काम करते हैं?
वो वो सिक्सटी के आसपास होगा।
सिक्सटी अंदर वो जो वो वो बिल्डिंग
सिक्सटी थ्री बोला
ठीक है भाई, हमको पता नहीं है, तुम सिक्सटी थ्री सिक्सटी फाइव भी बोलो,
वो बिल्डिंग
नहीं, मिनिस्टर्स ने बोला।
नहीं, आप आप सुनिए एक मिनट, आप सुनिए। उस दिन जो क्यू अरे एक अरे चिदम्बरम जी चिदम्बरम जी क्यूसी क्यूए में कितने आदमी काम करते हैं?
मिनिस्टर बोला, मिनिस्टर का भी कुछ इंफॉर्मेशन गलत हो सकता। क्यूसी क्यू में करीब पंद्रह बीस आदमी होते हैं, उसके नीचे प्लाट में चालीस आदमी
वो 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 स्लैब्स के कितने कितने काम है पूरा पूरा के स्लैब के नीचे कितने काम करते हो शेड में पूरा मिला के कितना होता?
हैं, वो चालीस पैंतालीस पैंतालीस सिक्सटी थ्री बोल रहे हैं ना,
हाँ, ओवरऑल वन फोर्टी थ्री में सिक्सटी थ्री चले गया बाहर।
बाकी बाहर बाहर है, बाहर है, उसमें उसमें भी पंद्रह बीस आदमी बाहर आ गए हैं।
आ, आपके हिसाब से कितने वर्कर कैजुअल है, कितने परमानेंट है आपके पास?
ये हम अभी पता नहीं सकते हैं।
अभी आप फैक्ट्री चला रहे, आप किसी को कॉन्ट्रैक्ट दिए?
नहीं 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 मैं नहीं मैं नहीं मैं मैं अभी वो इसलिए
एक एक वन करोड़ का
मॉनेटरी
हाँ,
वन करोड़ का एक्सग्रेशिया अनाउंस करे ना।
कंपेंसेशन देंगे पर पर पर्सन।
आप देने के लिए तैयार है?
देखिए, मैं अभी कुछ बोल नहीं सकता हूँ।
हाँ,
अभी अभी आप लोग आप लोग समझो, ये आप हमारे पास आके साहब आप अच्छा अच्छा काम किया करके आप बोलेंगे, बस इतना ही बोलेंगे, इतना ही बोलेंगे।
आप तक आप कहाँ तक देने के लिए तैयार है?
वो मैं बोल नहीं रहा हूँ ना आपको, क्या बोल रहा आप? हमारा बात बात बोल रहा, हंस रहे हो तुम
सी एम बोले ना वन क्रोर, सी एम बोले ना one crore with the support of factories
हैं? ठीक है, सी एम बोले हम ना, right.
C M के C M C M के बात को मान लेंगे।
we will give one crore.
देखिए, मैं कुछ भी बोल नहीं सकता हूँ। आप लोगों को जो बोलोगे next three three four days के बाद आके बोलोगे सर आप लोगों ने अच्छा काम किया, बस।
चिदम्बरम जी कौन है?
अभी दूसरा आदमी से
कौन? एलन एलन है अभी
మీరు ఆగండి సార్, మీరు ఎడికి పోతారు చెప్పండి. మరి ఇప్పుడు
नहीं? रुके रुके।
సిగాచి పరిశ్రమలో ఘోర అగ్ని ప్రమాదం చాలా దురదృష్టకరమని, మృతి చెందిన బాధితులకు, క్షతగాత్రుల కుటుంబాలకు తగిన నష్టపరిహారం చెల్లించే విధంగా ప్రభుత్వం చొరవ చూపుతోందని మాజీ ఎంపీ, కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు అన్నారు. పటాన్చెరు పాసమైలారంలోని సిగాచి పరిశ్రమలో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడిన క్షతగాత్రులను పటాన్చెరువులోని ధృవ ఆసుపత్రిలో మాజీ ఎంపీ హనుమంతరావు పరామర్శించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ సిగాచి పరిశ్రమలో అగ్ని ప్రమాద దుర్ఘటన దురదృష్టకరమని, ప్రభుత్వం బాధితుల కుటుంబాలను, మృతుల కుటుంబాలను ఆదుకుంటుందని ఆయన అన్నారు. ముఖ్యంగా పరిశ్రమలలో పనిచేసే కార్మికులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత పరిశ్రమల యాజమాన్యాలపై ఉంటుందని అన్నారు. తరచుగా పరిశ్రమలోని బాయిలర్స్, రియాక్టర్ తదితర ప్లాంట్స్ పర్యవేక్షించవలసి ఉందని అన్నారు. సేఫ్టీ మెజర్స్ పాటించని పరిశ్రమల యాజమాన్యాలపై కఠినంగా చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు.
తయారు చేసే ఇండస్ట్రీ. ఇందులో రెండు షిఫ్ట్లు జరుగుతుంది. ఒకటి ఎయిట్ నుంచి టూ వరకు, దాని తర్వాత టూ నుంచి రాత్రి టెన్ వరకు. ఈ షిఫ్ట్లో నూట నలభై మంది టోటల్ నూట నలభై. తర్వాత కొంత లేబర్ కూడా, అంటే పర్మనెంట్ చేసేవాళ్ళు నూట నలభై మంది, అప్పుడప్పుడు అవసరాన్ని బట్టి క్యాజువల్ లేబర్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ సంఘటనలో ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ డెబ్బై ఎనిమిది మంది అంటే ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. ఇవాళ కూడా ఒక బాడీ దొరికిందని చెప్పారు, మార్నింగ్ దొరికితే బాడీ. అదేవిధంగా ధృవ హాస్పిటల్, వేరే హాస్పిటల్లో పోయినాను. ధృవ హాస్పిటల్లో తొమ్మిది మంది పేషెంట్లు ఉన్నారు. అందులో ఐదుగురు పరిస్థితి బాగలేదని డాక్టరే చెప్పారు. అందరు కాలిపోయినారు. కాలి ఏదైనా కూలిపోతే కాలు ఇరుగుతుంది, చేయి ఇరుగుతుంది, కానీ ఇక మంట పడి పెట్టినాక ఒక్కరి ఫేస్ కూడా చూసే పరిస్థితి లేదు. నేను హాస్పిటల్లో చూసిన అందరూ నల్లగా కమిలిపోయిన అటు దాన్ని ఇవాళ వెంటిలేటర్లో పెట్టారు. ఏదైనా ఈ సంఘటన నా రాజకీయ జీవితంలో యూత్ కాంగ్రెస్ పీసీసీ ఇంతవరకు ఇలాంటి పెద్ద సంఘటన ఇండస్ట్రీలో ఎక్కడ జరగలేదు. ఇంతమంది చనిపోవడం కానీ, ముఖ్యంగా హైదరాబాద్లో తెలంగాణలో ఇండస్ట్రీస్ వస్తున్నాయి, మంచి ఎంప్లాయ్మెంట్ వస్తుందని బీహార్ నుంచి, యూపీ నుంచి, ఒరిస్సా నుంచి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళే ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు. మన దగ్గర వాళ్ళు నలుగురు ముగ్గురు ఉన్నారు కొందరు యూత్. ఏదైనా ఈ సంఘటన చాలా దుర్భాగ్యం.
ముఖ్యమంత్రి గారు వచ్చారు, మంత్రులు వచ్చారు, దామోదర రాజు గారు వచ్చారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఒక్కొక్క చనిపోయిన కుటుంబానికి కోటి రూపాయలు ఇస్తారని ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు. అదేవిధంగా మేజర్ దెబ్బతిన్నటువంటి యాక్సిడెంట్ అయిన వారికి పది లక్షలు, అదేవిధంగా స్మాల్ ట్రీట్మెంట్ గురించి ఐదు లక్షలు, ట్రీట్మెంట్ అయ్యే వరకు కూడా ఇక్కడ మేము అన్ని సదుపాయాలు చేస్తామని చెప్పారు.
ఏమంటావా?
ఇలాంటి సంఘటన అప్పుడు నేను రాజకీయ నాయకులను ఒకటే కోరుతాను, ఇది అనుకోకుండా జరిగినటువంటి సంఘటన. ఇక ముందు ఇలాంటి సంఘటన జరగకుండా ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ వారు అప్పుడప్పుడు ఇండస్ట్రీల కరెంట్ ఎట్లున్నది, వైర్లు ఎట్లున్నాయి, మిషన్ పాతదా, మిషన్ పరిస్థితి, అది కూడా వాళ్ళు సర్వే చేయాలని కోరుతున్నాను.
లైట్ లైట్.
ఎందుకంటే ఏ ఎవరైనా నడుస్తూనే ఉంటుంది, నడిపిద్దామని అనుకుంటారు. ప్రైవేట్ వాళ్ళకి ఏముంటుంది, నడుస్తూ నడిపిస్తూనే ఉంటారు. దాన్ని కూడా కొద్దిగా మీద శ్రద్ధ తీసుకొని ఇండస్ట్రీలో ఇలాంటి సంఘటన ఫ్యూచర్లో జరుగుతుందనేది ఒక ఉద్దేశం. ముఖ్యంగా రాజకీయ నాయకులు ఇలాంటి పరిస్థితులలో ఏం చేయాల్స్తే బాగుంటుందనే సజెషన్ ఇవ్వాలి తప్పితే ఏదో అదైపోయింది ఇదైపోయింది అని, this is not the time for politics to play with people.
Kompally municipality పరిధిలో దూలపల్లి చైనా టౌన్ రోడ్లో చిన్న వర్షం పడినా వాహనదారుల కష్టాలు అంతా ఇంతా కావు. ఈ చైనా టౌన్లో చాలా పరిశ్రమలు ఉన్నాయి. ప్రభుత్వానికి పన్నులు కూడా రెగ్యులర్గా కడుతున్నాము. అయినా కూడా మా బాధలు పట్టించుకోవడం లేదని పరిశ్రమలకు వచ్చే కార్మికులు, యజమానులు, వాహనదారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వర్షాకాలం వస్తే నడవడానికి కూడా ఇబ్బంది ఉంటుందని, డ్రైనేజీ, వీధి దీపాలు కూడా సరిగా లేకపోవడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఇప్పటికీ అయినా మా సమస్యలపైన కమిషనర్ స్పందించి మాకు మౌలిక సదుపాయాలు ఏర్పాటు అయ్యేలా చూడాలని స్థానిక ప్రజలు కోరారు.
और लाइट का भी थोड़ा प्रॉब्लम होता है, स्ट्रीट लाइट्स अवेलेबल नहीं है अभी तक, और ड्रेनेज लाइन का भी प्रॉब्लम है।
आने जाने में बहुत प्रॉब्लम हो रहा है, क्योंकि यहाँ अभी बारिश का समय आ गया है, रास्ते में इतना कीचड़ हो जाता है, तो इसलिए बहुत प्रॉब्लम हो रहा है। अभी रात में आते हैं, लाइट नहीं रहता है, तो मैं सरकार से निवेदन करना चाहता हूँ कि यहाँ का रास्ता जल्द से जल्द मरम्मत करवाएं, मेरा आग्रह है।
చాలా ఇబ్బంది అవుతుంది. రెగ్యులర్లీ ట్యాక్సెస్ అంతా కట్టేస్తున్నాం గవర్నమెంట్కి, కానీ మాకు రోడ్ లేదు, బేసిక్ డ్రైనేజ్ లేదు. మాది మొత్తం డే ఇక్కడే ఉంటాం, కానీ బేసిక్ డ్రైనేజ్ ఫెసిలిటీ లేదు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ పని చేయడానికి. ఇప్పుడు ఆల్రెడీ చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చినాం, ఆల్రెడీ చాలాసార్లు చెప్పినాం, కానీ ఏం అవ్వట్లేదు. ప్లీజ్ చూడండి.
ఎవరికి ఫిర్యాదు చేశారు? కంప్లైంట్ ఎవరు చేశారు?
మున్సిపాలిటీలో ఆల్రెడీ చెప్పినాం మనం, చేపియండి అని రిక్వెస్ట్ చేసినాం.
ఆహా! ఆ!
మరి ఏమన్నారు అన్న?
చేపిస్తాం చేపిస్తాం అని చెప్తున్నారు, కానీ ఏమీ అవ్వట్లేదు అంతే.
పరిస్థితి ఏంటి ఇక్కడ?
చాలా చాలా ఇబ్బంది అవుతుంది వర్షాకాలంలో. బండిల్స్ మొత్తం స్కిడ్ అయిపోతుంది రోడ్లో, మా బండి ఖరాబ్ అయిపోతుంది మొత్తం.
ఆ! ఇది ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇబ్బంది పడుతున్నారు?
ట్రాన్స్పోర్టేషన్
ఎన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు?
చాలా స్టార్టింగ్ పదిహేను సంవత్సరం అయిపోయింది, చాలా సంవత్సరం నుంచి.
ఆ!
ఇప్పుడు మీరు ఏం కావాలని కోరుకుంటారు?
బేసిక్ కనీసం రోడ్ ఫెసిలిటీ, డ్రైనేజ్ ఫెసిలిటీ, ఇంకా స్ట్రీట్ లైట్ ఫెసిలిటీ, మూడు అయితే బేసిక్ ఫెసిలిటీసే అడుగుతున్నాం. మాకు ఇంకా ఏం అవసరం లేదు. బేసిక్ మీ మూడు ఉంటే కనీసం.
ఇండియా శ్రీలంక దేశాల మధ్య ఆధ్యాత్మిక, సాంస్కృతిక సంబంధాలతో పాటు వాణిజ్య సంబంధాలు పెరుగుతున్నాయని శ్రీలంక కన్వెన్షన్ బ్యూరో చైర్మన్ ధీరా హెట్టియారాచి తెలిపారు. హైదరాబాద్ తాజ్ కృష్ణాలో శ్రీలంక కన్వెన్షన్ బ్యూరో ఆధ్వర్యంలో ట్రావెల్ ఏజెంట్స్, టూరిజం ప్రతినిధులతో కలిసి రోడ్ షో నిర్వహించారు. శ్రీలంకకు ఇండియాతో పాటు విదేశాల నుండి పర్యాటకుల సంఖ్య పెరుగుతుందన్నారు.
Uh, namaste, Ayubowan. Uh, mainly, uh, and good after, good evening. Mainly, uh, this uh, MICE Tourism Road Show is organized by Sri Lanka to Sri Lanka Convention Bureau is to forecast the willingness and the support from Sri Lanka Convention Bureau can provide to the Indian the markets as well. So as you know, the Indian uh, tourists, they represent the one of the bigger component of Sri Lanka tourist arrivals. Nearly one point one million tourist arrivals we reach up to last June. So from India. So we consider that's kind of a huge and bigger market to Sri Lanka. So connecting with the MICE tourism meetings, incentives and conferences and exhibitions, we need to have the link up, the Indian potential and the Sri Lankan potential together. That's why the, the roadshow in Hyderabad and today, the first July and third July, we are going to organize another uh, roadshow in Bangalore as well. So that would, these two events would be showcasing the, the connectivity in India and Sri Lanka in terms of MICE tourism. Uh, we uh, urge the all the, the sectors, media as well as the, the is it, there will be a kind of a B two B session as well, a business business, business session. Uh, we can forecast the future and uh, how we can uh, bring, bring more conferences, events to Sri Lanka from India. It will be a win-win situation for both countries. And uh, with, with we are, we are partnered with the, uh, the Indian, uh, the, the Deputy High Commission Office, Chennai, and also Sri Lankan Airlines together uh, in this particular journey. And uh, we request, we urge all of you to bring this message to the world and the especially Indian community, those, those they are really willing to join the Sri Lankan, the MICE sector. So there are huge number of the potential companies, the corporate sector, they really uh, need to have some sort of a, uh, uh, the MICE tourism uh, promotion and MICE tourism connectivity in Sri Lanka.
So how's the response from Indian tourists?
దళారులకు మాత్రమే షెడ్లు, రైతులకు ఎలాంటి వసతులు లేవు. వికారాబాద్ రైతు బజార్ ఎప్పుడూ సమస్యల వలయంలోనే. వర్షాకాలం మొదలైనప్పటి నుంచి అక్కడి రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారు. రైతులకు కనీసం కూరగాయల్ని ఉంచే స్థిరమైన మోడళ్లు లేవు. ఒక్కసారి వర్షం పడితే రైతులు కూరగాయలతో పాటు తడిసి ముద్దవుతున్నారు. మట్టితో నీటి మడుగులు, తడిగా మారిన కూరగాయలు ఇవన్నీ అమ్మకానికి కూడా తీవ్రంగా అడ్డంకులు పడుతున్న రైతులు.
రైతులకు కావలసిన కనీస వసతులు కూడా ఏర్పరచలేకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. రోజు వేలాది మందికి కూరగాయలు అందించే రైతులు ఇలా ఒంటరిగా వర్షంలో తడవకుండా అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షం పడితే మా కూరగాయలు నాశనం అవుతున్నాయని, గత మూడు రోజులుగా నష్టం తప్ప లాభమేమీ లేదు అని రైతులు వాపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తక్షణమే శాశ్వత షెడ్లు నిర్మించి రైతులకు మౌలిక వసతులు కల్పించాలని, లేకపోతే రైతుల ఆవేదన మరింత తీవ్రంగా మారుతుందని వారు డిమాండ్ చేశారు.
షెడ్లు లేవు, వాటర్ లేదు, బాత్రూములు లేవు, ఏవి లేవు. రైతుల పరిస్థితి అంటే ఇట్లా ఘోరంగా ఉన్నది, చాలా ఘోరంగా ఉన్నది. ఖరీదారులు అంతానేమో లోపల కూర్చున్నారు, మమ్మల్ని ఏమో ఇక్కడ బయట కూర్చున్నారు. ఖరీదారులు అంతా లోపల, రైతులమంతా బయట. జంగాల కూర్చున్నాడు, పెద్ద బురద, పెద్ద అలము, పాములు వచ్చింది తెలియదు, ఏది వచ్చింది తెలియదు, ఏ సప్లై లేదు ఇక్కడ. వర్షం పడితే వర్షంలో శక్తులు పట్టుకోవాలి, కూర్చోవాలి, లేకపోతే శక్తులు పట్టుకొని కూర్చున్నాలి, లేకపోతే కాగితాలు కప్పుకొని కూర్చున్నాలి, లేకపోతే కూరగాయలు ఇడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఇది పరిస్థితి. ఏం దాపు ధైర్యం ఏది లేదు. కూరగాయలు అమ్ముకోవడానికి ఏదైనా నీ.
వికారాబాద్ జిల్లా తాండూరు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో గత నెలలో జరిగిన అక్రమ రిజిస్ట్రేషన్ వ్యవహారం మళ్లీ మొదటికొచ్చింది. మొన్న పెద్ద ఎత్తున జరిగిన రిజిస్ట్రేషన్లను రంగారెడ్డి జిల్లా రిజిస్టర్ ఉన్నతాధికారులు రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. తాండూరు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్గా బాధ్యతలు నిర్వహించిన ఫసీయుద్దీన్ అక్రమ వెంచర్లలోని ఫ్లాట్లను రిజిస్ట్రేషన్ చేసినట్లు తేలడంతో ఆయనపై సస్పెండ్ వేటు వేసిన విషయం తెలిసిందే. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా గత ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి మే పదిహేడు వరకు అనుమతులు లేని తొంభై పైచిలుకు ఫ్లాట్ల డాక్యుమెంట్లను రద్దు చేసినట్లు రంగారెడ్డి జిల్లా రిజిస్టర్ అధికారి ఉత్తర్వులు జారీ చేశారు. ఇక మీదట అలాంటి ఫ్లాట్లపై తదుపరి అనుమతులు జారీ చేసే వరకు ఎలాంటి అనుమతులు ఇవ్వరాదని జిల్లా రిజిస్ట్రేషన్ అధికారి సూచించడంతో తాండూరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, మధ్యవర్తులు, వినియోగదారులలో గందరగోళం నెలకొంది.
అల్వాల్ మచ్చబొల్లారం లాల్ రెడ్డి కాలనీలో తొమ్మిది లక్షల రూపాయలతో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్. అనంతరం ఈ కార్యక్రమంలో కాలనీవాసులు, అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.